సచివాలయాల్లో కొనసాగే మహిళా పోలీసులు ఇప్పుడు ఒక అయోమయ పరిస్థితిలో కొనసాగుతున్నారు. ఎందుకంటే గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసే మహిళా పోలీసులు పోలీసు శాఖలో కొనసాగుతారా లేక స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఉద్యోగిగా కొనసాగుతారా అనే విషయం తేల్చాలి అనేది సచివాలయ శాఖ ఆప్షన్స్ అయితే కోరుతున్నాయట. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సచివాలయాల్లో పనిచేస్తున్న మహిళా పోలీసుల నుంచి వెబ్ ఆప్షన్ల రూపంలో ఈ వివరాలు సేకరిస్తున్నారు. ఇందుకోసం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ప్రధానంగా హెర్ఆర్ఎంసి ఆన్లైన్ పోర్టల్లో బుధవారం ఒక వెబ్ ఆప్షన్ ఎంపికను అందుబాటులోకి తీసుకొచ్చారు. వెబ్ ఆప్షన్ల ఎంపికను నిర్ణీత గడువును గ్రామ వార్డు సచివాలయాల శాఖ అధికారికంగా వెల్లడించకపోయినా వారం రోజుల పాటు వెబ్ ఆప్షన్ల నమోదు కార్యక్రమం అయితే కొనసాగుతుంది. ఆ శాఖ అధికారులు వెల్లడించిన మాట ఇది. ఆప్షన్ల ఎంపిక అనంతరం సచివాలయ మహిళా పోలీసులకు ఏ శాఖ నుంచి పదోన్నతులు ఇవ్వాలి అన్నది ప్రభుత్వ లక్ష్యం అనేది అధికార వర్గాలు అయితే చెబుతున్నాయి. ప్రస్తుతం ప్రతి సచివాలయంలో పది నుంచి పదకొండు మంది ఉద్యోగులు చొప్పున ఉండేలాగా గత ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను అయితే ఏర్పాటు చేసింది. కూటమి అధికారంలోకి వచ్చాక ఉద్యోగుల సంఖ్యను అక్కడ జనాభా ఆధారంగా ఆరు నుంచి ఎనిమిదికి అయితే పరిమితం చేసింది. త్రీ కేటగిరీ లాగా అయితే ఏబీసీ అని కేటగిరీలో అయితే డివైడ్ చేసింది. ఇది అందరికీ తెలిసింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు మహిళా పోలీసుల పదోన్నతుల విషయంలో ఇప్పుడు వాళ్ళ శాఖలను మారుస్తూ, అంటే పోలీస్ శాఖలో కంటిన్యూ అవుతారా లేదంటే స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఏదైతే ఉందో అందులో కంటిన్యూ అవుతారా అనే వెబ్ ఆప్షన్ అయితే వాళ్ళకే ఇచ్చారు. దాని ప్రకారంగా వాళ్ళ పదోన్నతులు అయితే ఉంటాయి. ఇది అయోమయ పరిస్థితి మహిళా పోలీసులకు ఒక రకంగా ఇది ఒక వరం అవుతుందా అని చూడాలి.